హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్రాశి వారికి 2025లో పూజించవలసిన దేవతలు, ఆ దేవతలను మీరు పూజించడం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఆ దేవతలు ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ విషయాలు మనం తెలుసుకునే ముందు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది, లేదంటే ఆ వీడియోస్ ఏది కూడా తరచుగా మీకు రాదన్నమాట, సరిగా అందదన్నమాట వీడియోస్ ఏవి కూడా. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం మీకు 2025లో మీకు అర్ధాష్టమ శని అనేది ప్రారంభించబోతుంది. తృతీయ స్థానంలో ఉన్న శనీశ్వరుడు మార్చి నెల 29వ రోజు మీకు చతుర్థ స్థానానికి గోచరిస్తాడు. మీ యొక్క రాశినాథుడు గురువు కూడా మీకు 2025లో మీ యొక్క సప్తమ స్థానానికి గోచరించడం మీకు యోగదాయకం. గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా వస్తుందన్నమాట. చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీరు మంచి విషయాలు చేయటము, శుభకార్యాలు, నలుగురికి సహాయం చేయటము, గురుభక్తి, గురు సేవ, దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం, దక్షిణామూర్తిని పూజించడం, నవగ్రహాల్లో ఉండే గురుమూర్తిని సేవించడం, గురువారం పోయి నవగ్రహాలు చుట్టడం వల్ల మీకు చాలా వరకు మంచి జరుగుతుంది, శుభప్రదంగా ఉంటుందన్నమాట. మీకు శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలు మీరు ఎంతకెంత గురుమూర్తిని సేవిస్తారో అంతకంత తగ్గిపోతుంది. దానికి తోడుగా మీరు వచ్చేసి హనుమాన్ చాలీసా, హనుమంతుని సేవించడం, పూజించడం అనేది మీకు చాలా వరకు ముఖ్యం. దాంతోపాటు వినాయక స్వామిని కూడా మీరు పూజించడం మంచిది. వినాయకుడిని మీరు పూజించగా మీకు వచ్చేసి అడ్డంకులు అనేది తగ్గుతుంది, చాలా వరకు అబ్స్టకల్స్ అనేది సాల్వ్ అవుతుంది అనమాట. సో మోస్ట్ ఆఫ్ టైం మీ యొక్క లగ్జరీగా ఉండడానికి మీరు ప్రయత్నించే కొద్దీ మీరు ఎక్కువగా అబ్స్టకల్స్ని ఫేస్ చేసే విధంగా ఉంటుంది. అంటే ఎంతకంత మీరు వచ్చేసి పని చేయకుండా కొంచెం బద్ధకంగా ఉంటారో అంతకంత శ్రమ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మోస్ట్ ఆఫ్ టైం మీరు వచ్చేసి బద్ధకం లేకుండా ఎప్పుడు కూడా కొంచెం యాక్టివ్గా ఉండేందుకు ప్రయత్నించండి. ఎప్పుడు యాక్టివ్గా ఉండేందుకు మీరు సూర్య నమస్కారం చేయండి. సూర్య నమస్కారం చేయటం వల్ల మీకు చాలా వరకు మంచిది. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం కూడా మీకు చాలా వరకు అదృష్టాన్ని కలిగిస్తుంది, చెడు ప్రభావాలను తగ్గిస్తుంది అనమాట. చెడు ప్రభావాలు ఎప్పుడైతే మనకు తగ్గుతుందో అప్పుడు మనకు అదృష్టం కలిగినట్టే. మనకుండే అడ్డంకులు అన్ని తొలగితే చాలన్నమాట. అందరూ అదృష్టవంతులే. అడ్డంకులు అనేది మనల్ని ఆపుతా ఉంది. సో ఆ అడ్డంకులను తొలగించేందుకు ప్రయత్నమే ఈ దేవతలను పూజించడం. ఆ దేవతలను మీరు పూజించడం వల్ల ఆ ఎనర్జీ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. సో ఆ ఎనర్జీ సపోర్ట్ ఉంటుంది, ఆ ప్రొటెక్షన్ అనేది మనకు ఉంటుంది. సో దేవతలను పూజించడం అనేది చాలా వరకు మంచిది. మీ యొక్క రాశినాథుడైన గురువుకి అధిదేవత అయిన బృహస్పతి గాని లేదా దక్షిణామూర్తిని మీరు పూజించడం, దేవతలను అంటే ముఖ్యంగా మీరు వచ్చేసి గురు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం చాలా వరకు మంచిదన్నమాట. అంటే సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసి మనకి గురువుగా ఉంటారు. స్వామి మలై అని చెప్తారు. స్వామి మలైలో సుబ్రహ్మణ్య స్వామి శివుడికి ఉపదేశిస్తాడు అనమాట. శివుడికి తండ్రికే కుమారుడు ఉపదేశించే స్థలము. అలాంటి గురుమూర్తిని మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని తెలుపుకుంటూ మీరు కూడా కొంచెం నిదానంగా ఓపికతో సహనంతో ఉండవలసిన సమయం ఇది. ఈ ఇయర్ అనేది మీకు కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఈ దేవతలను మీరు పూజిస్తూ కొంచెం ఓపికతో సహనంతో ఉంటే మీరు ఈజీగా ఈ ఇయర్ని మీరు దాటేయగలుగుతారన్నమాట.
సో నిదానం, ఓపిక, సహనం అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని మీరు పాటిస్తే మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.